నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో బాబా అంబేద్కర్ గారి విగ్రహము మున్సిపాలిటీలో కూర్చోబెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. గత 2 నెలల కిందనే తీసుకున్నారు. కానీ మున్సిపాలిటీ అనేది ఒక చరిత్ర ఉంది. కానీ దాని మనకు రాజ్యాంగంలో ఇచ్చిన మన హక్కుల కోసం ఈ రోజు మనం మాట్లాడుతున్నాం స్వచ్ఛగా అని వారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్వచ్ఛనే ఇది. కానీ ఇవల్ల ఇడిచిపెట్టి వీళ్ళు నాయకులు ఏం చేస్తారంటే, ఏదైనా చిన్న రోడ్డు వేసినారంటే ఆ రోడ్డు కూడా వాళ్ళ విగ్రహం పెట్టుకోవడము, అలాంటి పనులు చేస్తున్నారు. ఇది కోట్లు కోట్లు ఖర్చు పని అయితే ఏం కాదు, ఇది చిన్న పని. ఇది మీరు మొత్తం కలిసినారంటే మీకు అంత ఒక 10 లక్షలలో పని పూర్తయ్యే పని ఇది. కానీ అటువంటి పని కూడా మీరు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు, ఇంత సులువు చేస్తున్నారంటే కనుక మీరు కావాల్సి చేస్తున్నారు, లేదంటే వాళ్ళకి అవసరం లేని చేస్తున్నారు. కానీ వీధి వీధిలో యాడ చేసినా, చిన్న రోడ్డు వేసినా కానీ ఏది చేసినా మీ బొమ్మలు విగ్రహాలు పెట్టుకుంటారు. కానీ మేము Social Democratic Party of India, SDPI party మేము డిమాండ్ చేస్తున్నాము, విగ్రహాలు పెట్టాలనుకుంటే ఒకవేళ రాజకీయ నాయకులు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలి. ఎందుకంటే వాళ్ళ ప్రతి వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చినారు ఆయన, ప్రతి వాళ్ళ ఫ్రీడమ్. మీరు ఈరోజు మీరు కార్లలో, మున్సిపాలిటీలో, అసెంబ్లీలో తిరుగుతున్నారు, మీరు స్వచ్ఛ మీరు మాట్లాడుతున్నారంటే కేవలం వారిని పెట్టిన భిక్షనే ఇది. కానీ అటువంటి వ్యక్తికి మనం మర్చిపోతున్నాం ఈరోజు. అంటే మీరు ఎంత చేతగాని వాళ్ళు కానీ మనకు అర్థమవుతుంది. కానీ మనకు నంద్యాల మనకు ఫారూక్ గారు, మున్సిపాలిటీ కమిషనర్ గారు దీని మీద తొందరగా యాక్షన్ తీసుకుని, మనకు ఎంత తొందరగా అంత యాక్షన్ తీసుకుని మనకు నంద్యాల పేరు అనేది రావాలని మేము కోరుకుంటున్నాము. SDPI party జై SDPI.